ఏమనుకున్నారు, కుక్కల్ని తీసుకుపోతే మళ్ళీ తెచ్చి ఇచ్చి పెట్టాలనుకున్నారు. కానీ క్లియర్ గా మా ప్రజలకు తెలిసినట్టు క్లారిటీ ఇచ్చినారు సార్. సుప్రీంకోర్టులో ఏముందో డిస్కషన్ కరెక్ట్ గా సార్ చెప్పారు, ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఏమనుకున్నారు, కౌన్సిలర్లు ఊరికే ఇచ్చి పెట్టి ఏం పక్కకుండా అంటున్నారు, కానీ సార్ కూడా ఇది ఇప్పియాలని, క్లారిటీ ఇప్పియాలని సార్ మీతోనే ప్రజలకు ఈ న్యూస్ పోవాలని నేను మీతో మీకు ఇది అడగడం జరిగింది సార్. Thank you sir.
కూడా ఉన్నాయి. దానికి ఒక్కొక్కడికి పది పిల్లలు, పన్నెండు పిల్లలు ఇట్లా పుడుతున్నాయి. ఒక సంవత్సరానికి వచ్చేసి ఒక ఇంట్లోనే నూట యాభై రెండు వందల పిల్లలు పెరుగుతున్నాయి అధ్యక్ష. అలాంటి మూడు ఉన్నాయి, మూడు ఇల్లు ఉన్నాయి. వాళ్ళు పొద్దు దానికి ఎనిమిది అవుతుంది, ఏడు అవుతుంది ఓ అని అరుస్తున్నాయి కుక్కలు. ఇళ్ళ సంది అయితే నిద్రపోనికే లేదు అధ్యక్ష. దాన్ని బట్టి మనం నాలుగైదు మార్లు చెప్పినాము, వచ్చినా కూడా ఏం చేయలేదు. ఆపరేషన్ కూడా జరిగినాయని చెప్పి అన్నారు. ఆపరేషన్ చేసినా మళ్ళా కుట్టే కుట్టారు అధ్యక్ష. అది ఆపరేషన్ అయితే కరెక్ట్గా చేయలేదు ఇంతకుముందు. ఎప్పుడైనా కానీ బాగా చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
తప్పకుండా అండి. అదే కమిషనర్
నిద్రపోనికి లేదు, పిల్లలు బయటికి రాకుండా అంగడి అంగడి పోకుండా.
అధ్యక్ష, ఆ విషయంలో ఒకసారి ఇస్తాను, వాళ్ళకు పర్మిషన్ ఉందో లేదో వెరిఫై చేస్తాం. పర్మిషన్ తీసుకొని వాళ్ళు అడుగుతాం మనం, ఆ ప్రకారం చేస్తాం. సరే సార్. సరేనా?
మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చేస్తే ఒకసారి ఓకే మాట్లాడండి తౌహిద్ గారు.
మాది ఎనిమిదో వార్డు ఉప్పరపేట. ఒకసారి కమిషనర్ గారిని మా వార్డు విజిట్ చేయమని చెప్తున్నాను అధ్యక్ష. మా ఇంటి ముందరనే ఐదు ఆరు కుక్కలు ఉన్నాయి. అక్కడ కోళ్ళు తీసుకొని పోతున్నాయి, పిల్లులు అన్ని స్కూల్కి పోయే పిల్లలు కూడా దావలో పోతున్నారు, వాళ్ళ వెంట పడుతున్నాయి కుక్కలు. ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష కౌన్సిల్లో. దయచేసి ఒకసారి రండి సార్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా ఇంటి ముందరనే సార్ అప్స్టైర్ మీద ఒక ఐదు ఆరు కుక్కలు ఉన్నాయి. ఆ ఇంటి ఓనర్లకు కూడా చెప్పడం జరిగింది, నేను ఇట్లా ఉన్నాయి కుక్కలు అని. నేను వీడియో కూడా తీసి పెట్టినాను సార్. ఒకసారి రండి, ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని అక్కడ నుంచి తొలగించండి. మళ్ళీ లేడీస్ టాయిలెట్స్ దగ్గర కూడా కుక్కలు ఉన్నాయి సార్. అక్కడ లేడీస్ చిన్నపిల్లలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. వీటిని కొంచెం త్వరగా ఈ సమస్యని మీరు మేజర్గా తీసుకొని ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే అండి.
దగ్గర వేరే వార్డు నుంచి ఇక్కడ విడిచిపెట్టడం జరిగింది అధ్యక్ష.
టౌన్ నంద్యాలలో ఉన్న ప్రతి వార్డులో
అందుకు చిన్న పిల్లలు తిరుగుతుంటారు అధ్యక్ష, స్కూల్ పోయే పిల్లలు ఉన్నారు.
అవునండి, ఫిఫ్త్ వార్డు, సెవెంత్, ఎయిత్ ఇట్లా అన్ని చోట్ల, అలాగే నూనెపల్లె, దేవానగరు ఇలా ప్రతి చోట్ల అసలు నంద్యాల టౌన్ ఇబ్బందిగా ఉంది అని మీ వార్డులలో ఫస్ట్ ప్రయారిటీ కింద అక్కడ కుక్కల్ని నివారించాలి అని చెప్పి మీరు అడుగుకుంటున్నారు. అవి ఇచ్చేస్తే నేను గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, వెంటనే దానికని క్లియర్ చేయించే విధంగా చర్యలు అయితే తీసుకుంటామండి.
మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
తప్పకుండా అండి. కమిషనర్ గారు ఇది మీకు కమిషనర్ గారే వివరిస్తారండి.
ఈసారైనా చేయండి అధ్యక్ష.
కమిషనర్ గారు దీని మీద
అధ్యక్ష, గౌరవ వార్డు మెంబర్ గారు అడిగినటువంటి ప్రశ్న ఇది ఒక వార్డు మెంబర్ది కాదు, కౌన్సిల్ మొత్తాన్ని, టౌన్ అందరిది కూడా. ఈ యొక్క ఈ dogs catching, dogs operation, dogs maintenance అనేటువంటి సబ్జెక్టు నాకు తెలిసి మున్సిపాలిటీలో ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా సీరియస్గా నలుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఈ యొక్క డాగ్స్ను according to supreme court guidelines ప్రకారం చేయడం తప్ప వేరే మార్గం అయితే లేదు. ఆ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమున్నాయంటే ఒక శాస్త్రోక్తంగా సైంటిఫిక్ అప్రోచ్లో వాటికి స్టెరిలైజేషన్ చేశారు, సంతానోత్పత్తిని మాత్రమే తగ్గించాలి, మిగతా విషయాలు కాదు. అలాగే ఆపరేషన్స్కి వెళ్ళేటువంటి క్రమంలో వాళ్ళ గైడ్లైన్స్ ఎలా ఉన్నాయంటే కనుక మనుషులకైతే కనుక ఏ విధంగా హాస్పిటల్స్ ఉంటాయో, ఆ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ ఏ విధంగా అయితే ఉంటాయో అలాంటి ఫెసిలిటీస్ అక్కడ ఏర్పాటు చేసి వాటికి ఆపరేషన్స్ చేయాలనేసి ఆదేశాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఒకసారిగా మనకైనా గమనిస్తే ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి డౌన్ లెవెల్ వరకు దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ యొక్క క్రమంలో కొన్ని అడ్డంకులు వస్తున్నాయి. దానిలో ఏంటంటే అక్కడ ఫెసిలిటీస్ ప్రాపర్గా లేవని కానీ, ఉన్నటువంటి ఫెసిలిటీస్ చక్కగా వాడుకోవడం లేదని కానీ అన్నింటినీ కూడా గమనిస్తూ, అలాగే కొన్ని ఏజెన్సీస్కు ఇంతకుముందు గతంలో చెప్పినటువంటి నవోదయ వెట్ సొసైటీ వాళ్ళు మేము చేస్తామనేసి వాళ్ళు వచ్చారు, ముందుకు వచ్చారు. అందువల్ల గౌరవ కౌన్సిల్ వారు శాంక్షన్ ఇచ్చారు. కానీ కారణాలు ఏవైనా కావచ్చు, కానీ వారు ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అనేసి వారు రావడం లేదు. సో ఆ విధంగా మీరు గతంలో నాలుగు కౌన్సిల్ రిజర్వేషన్స్ ఇచ్చారు, కారణాలు ఏమైనా కూడా అవన్నీ కూడా ఆపరేషన్లకు రాలేదు. కానీ ఈసారి గౌరవ వార్డు మెంబర్ గారు, అలాగే దీనిలో అందరూ కూడా గౌరవ కౌన్సిలర్స్, ముఖ్యంగా మీడియా సోదరులు, వీళ్ళందరూ కూడా ఒకే మాట ఒకే బాటగా వెళ్ళిపోతేనే సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇది అందరి సమస్య. చాలా మంది చెప్తున్నారు సాయంకాలం పూట ఆఫ్టర్ ఎయిట్ ఓ క్లాక్ మేము నడవాలంటే మా వల్ల కావడం లేదంటున్నారు. ఎస్, జంతువులను ప్రేమించాలి, జంతువులను కాపాడుకోవాలి, జంతువును చక్కగా చూడాలి. అట్ the same time వాటికి గైడ్లైన్స్ ప్రకారం చేయాలి. ఆ క్రమంలోనే ఈ యొక్క నవోదయ వెట్ సొసైటీ వాళ్ళు రావడం విషయం తెలిసింది. అందువల్లే స్నేహ అనేటువంటి ఒక ఏజెన్సీని అప్రోచ్ అయ్యారు. వాళ్ళే పర్సనల్గా వచ్చి ఒక రిక్వెస్ట్ ఇచ్చారు. గుంటూరు జిల్లాలో వాళ్ళతో కలిసి నేను పనిచేసాను. సో వాళ్ళను మళ్ళీ నేను అప్రోచ్ అయితే చేస్తాం సార్, ఫెసిలిటీస్ మాకు పెళ్లి కావాలన్నారు. ఈరోజు ఫెసిలిటీస్ అక్కడ ఆపరేషన్ థియేటర్లో ఏసీ కూడా పెడుతున్నాం అధ్యక్ష.
A C, fridge, equipment, everything. అలాగే మూడు పూటల వాటికి ఫుడ్ అధ్యక్ష, milk, bread, chicken curry, chicken food, curd rice, yes curd rice కూడా అధ్యక్ష. అలాగే విత్ క్వాంటిటీతో సహా కూడా అరేంజ్ చేస్తున్నాం. అలాగే క్లీనింగ్కు, వాషింగ్కు సపరేట్ బ్యాచెస్ పెడుతున్నాం, ప్రాపర్ లైటింగ్ పెడుతున్నాం అధ్యక్ష. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అంటే ఏదో మనం సరదాగా చెప్పుకోవడం కాదు, ఇవన్నీ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ఉన్నాయి అధ్యక్ష, రూల్స్ ఉన్నాయి. ఆ ప్రకారం చేస్తేనే మనం సక్సెస్ అవుతాం కానీ అదర్వైజ్ కాదు. అందువల్లనే ఒక డాగ్ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుందండి? పదహారు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. పద్నాలుగు వందల రూపాయలు ఆపరేషన్కు, రెండు వందల రూపాయలు దాని మెయింటెనెన్స్కు. సో మేల్ డాగ్ అయితే కనుక ఆపరేషన్ అయినాక ఫోర్ డేస్ పెట్టుకుంటాం, ఫీమేల్ డాగ్ అయితే కనుక ఆపరేషన్ అయినాక ఐదు రోజులు పెడతాం. సో ఒక రోజు ముందు రోజు ఆపరేషన్ అయినాక ఫోర్ డేస్. ఈ క్రమంలో ఎక్కడ కూడా మనం డీవియేట్ అవ్వకూడదు. డీవియేట్ అయితే కనుక జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనిస్తుంటారు. ఇవన్నీ సో దీన్ని మనం గమనించుకోవాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్ దాన్ని గౌరవించాలి. మనం గౌరవించకపోతే మనల్ని గౌరవిస్తారు వాళ్ళు. అందువల్ల దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఏం జరుగుతుంది అని. అండ్ ఇక్కడ ఉన్నటువంటి గౌరవ వార్డు సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా మీ మీ ప్రాంతాలలో ఎక్కువగా ఎక్కడైతే గ్యాదర్ అవుతున్నాయి కుక్కలు అలాంటి సమాచారం ఇస్తే కనుక ప్రయారిటీ బేసిస్లో ఏ ప్రాంతంలో ముందు వాటిని తీసుకెళ్ళాలి, ఆ ప్రాంతంలో నుంచి ఫస్ట్ మేము లిఫ్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ తీ- అక్కడికి వెళ్ళిపోయిన ఆపరేషన్ చేయలు పెట్టి కనుక ఆపరేషన్ అయినాక మళ్ళీ సేమ్ లొకేషన్ వదులుతాం అధ్యక్ష. కుక్క పోయింది ఇంకా రాదని మాత్రం అనుకోవద్దు, మళ్ళీ అదే లొకేషన్కి వస్తుంది. This is fact. ఇది కూడా గైడ్లైన్స్లో ఉంది. సో కుక్క ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది, బట్ ఫెరోషియస్నెస్ తగ్గుతుంది. అండ్ ఈ కార్యక్రమాన్ని గమనించుకోవాలి. ఇదేదో ఒక ఆరు నెలల సంవత్సరం చేసి వదిలేస్తే కాదు అధ్యక్ష. ఎందుకంటే కంటిన్యూస్గా ఒక మూడు నాలుగు సంవత్సరాలు, కనీసం ఒక ఐదు సంవత్సరాలు ప్రాసెస్ చేయాలి మనం. చేస్తేనే వాటి యొక్క సంతానోత్పత్తి డౌన్ అవుతుంది. అదర్వైజ్ ఒక సంవత్సరం చేసి వదిలేస్తే ఇంకోటి ఎక్కడో ఉంటుంది, దానికి మళ్ళీ మీటింగ్ వస్తుంది, ఆటోమేటిక్గా సంతానం కలుగుతుంది. సేమ్ యథా రాజా తథా ప్రజ. ఇలా కాకూడదు అనుకుంటే కనుక దీనిపైన మనం ఒక సిస్టమేటిక్ ప్లాన్ పెట్టుకోవాలి. ఆ ప్లాన్ ప్రకారం వెళ్తేనే జరుగుతుంది. ఆ క్రమంలో మేము మేము మీ ముందుకు రావడం ఏంది, శాంక్షన్స్ ఇచ్చి ఇచ్చారు, సంతోషం. నెక్స్ట్ మంత్లో స్టార్ట్ చేయబోతున్నాం, నెక్స్ట్ మంత్లో స్టార్ట్ చేస్తాం. సో అవన్నీ కూడా దీన్ని గమనించాలి. అండ్ ఇంకో విషయం కూడా, దీని మీద ఒక కమిటీ వేస్తే బాగుంటుందని ఆలోచన. కౌన్సిలర్స్ తోటి అధికారులతోటి ఒక కౌ- ఒక కమిటీ వేస్తే కనుక అసలు ఏం జరుగుతుంది, అందులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వాళ్ళు కూడా పెట్టుకుందాం అధ్యక్ష.
తప్పకుండా.
అండ్ ఆపరేషన్స్ అయినాక ఎన్నింటికి ఆపరేషన్స్ చేసామనేటువంటి ఆర్గాన్ కౌంటింగ్ కూడా చేస్తాం.
ఆర్గాన్ కౌంటింగ్ కూడా చేయాలి ఉంటాయి కాబట్టి ఇంత పకడ్బందీగా చేస్తేనే సక్సెస్ అవుతుంది కాబట్టి సో దీన్ని next month will start.
తప్పకుండా.
Thank you.